అందరికీ నమస్కారం అండి. మార్చి ఎనిమిది శివరాత్రి వస్తున్న సందర్భంగా నలభై రెండు రోజుల శివాలయ దర్శనం వల్ల అనుకున్న కోరిక నెరవేరి మంచి ఫలితం లభిస్తుంది. నలభై రెండు రోజులు శివాలయ దర్శనం కోసం పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ఇరవై ఆరున మొదలుపెట్టి శివాలయ దర్శనానికి వెళ్తే మార్చి ఎనిమిదికి శివరాత్రి, అదే రోజుకి నలభై రెండు రోజులు పూర్తి అవుతుంది. నలభై రెండు రోజులు ప్రతిరోజు శివాలయ దర్శనం ప్రదోష కాలంలో చేస్తే ధర్మబద్ధంగా ఉండే ఏ కోరిక అయినా ఖచ్చితంగా తీరుతుంది. పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. రేపటి నుంచి వెళ్ళాలనుకుంటున్నారా? ఈ రోజు రాత్రి నుంచి మీరు మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం ఆపేయడం మంచిది. మితంగా భోజనం చేసి నిద్ర చేయండి. రేపు ఉదయం స్నానం చేసి విభూతి ధారణ చేసి మీ ఇంట్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసి శివాలయానికి వెళ్ళండి. ప్రతిరోజు ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయానికి అటు ఇటుగా శివాలయానికి వెళ్ళండి. నలభై రెండు రోజులు తొమ్మిది నెలల నిండు గర్భిణి ఎలా ఎంత జాగ్రత్తగా అడుగులో అడుగు వేస్తూ నడుస్తారో అలా శివాలయంలో మూడు ప్రదక్షిణాలు చేయండి శివనామ స్మరణతో. ప్రదక్షిణలు చేసిన తర్వాత శివలింగంకి నమస్కారం పెట్టుకోండి చాలు. మీ మనసుకి తృప్తి పడే వరకు శివలింగాన్ని చూస్తూ ఉండండి. ఎలాంటి కోరిక కోరుకోవద్దు. ఎందుకు అంటే శివుడికి తెలుసు మీకేం కావాలో. ఐదు పది నిమిషాలు గుడిలో కూర్చొని శివనామ జపం చేయండి లేదా ప్రశాంతంగా కూర్చోండి చాలు. ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఆడపిల్లలకి నలభై రెండు రోజులు చేయడానికి అవంతరాలు ఉంటాయి కాబట్టి మీరు ఆ ఐదు రోజులు ఇంటి దగ్గరే ఉండి ఆరవ రోజు నుండి మళ్ళీ కొనసాగించండి. అలా నలభై రెండు రోజులు పూర్తి చేయండి. రోజు ప్రదోష కాలంలో కుదరకపోతే ఉదయమైనా వెళ్ళవచ్చును. ఈ నలభై రెండు రోజులు ధూమపానం, మద్యపానం, మాంసాహారం, జూదముకి దూరంగా ఉండటం నియమం. ఓం నమ శివాయ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.